ఓం అస్మద్గురుభ్యో నమః. సృష్టికి ఆది ఉగాది. బ్రహ్మదేవుడు ఈ విశాల విశ్వాన్ని చైత్ర శుక్ల పక్షమి పాడ్యమి నాడు సృష్టించాడు. యుగానికి ఆది అయిన ఈ రోజునే మనం ఇప్పటికీ ఉగాదిగా పిలుచుకుంటున్నాం, పండగను చేసుకుంటున్నాం. అటు పురాణంలోనే కాదు, ఇటు చరిత్రలో ఈ రోజుకి ఎన్నో ప్రత్యేకతలు. సృష్టికి ఆది ఉగాది. విధాత యోగ నిద్రలో ఉన్నప్పుడు సోమకుడనే రాక్షసుడు నాలుగు వేదాలను దొంగిలించి సముద్రంలో దాక్కున్నాడు. వేదం అంటే జ్ఞానకాంతి. దాంతో వేదాలు లేక దైవిక శక్తులు తమ తేజస్సును కోల్పోయాయి. ఎటు చూసినా చీకట్లు కమ్ముకున్నాయి. ప్రజాశ్రేయస్సు కోరి చేసే యజ్ఞయాగాదుల ముందుకు నడవటం లేదు. అలాంటి పరిస్థితులు ఏం చేయాలో పాలుపోక అందరూ విష్ణుమూర్తిని వేడుకుంటే స్వామి మత్స్యావతారం ధరించి సముద్రం అడుగున ఉన్న సోమకుని సంహరించి వేదాలను పదిలంగా బ్రహ్మకు అప్పగించాడు. అలా శ్రీ మహావిష్ణువు దశావతారాల మొదటిది అయిన మత్స్యావతారం ధరించిన రోజు మాత్రమే కాదు, బ్రహ్మ తన సృష్టి రచన చేసింది కూడా యుగాది నాడే అంటున్నారు ఉన్నాయి పురాణాలు. సత్యుగంలో సృష్టి మొదలైన రోజున ఉగాది పండుగ జరుపుకునే ఆచారం ఆ విధంగా ఆరంభమైంది. ఇక ద్వాపరయుగానికి వస్తే మహాభారత యుద్ధం ముగిసిన కొన్నాళ్ళు కృష్ణుడు తన అవతారాన్ని చాలించాడు. దాంతో ద్వాపర ద్వారక మునిగింది, ద్వాపరం ముగిసింది. కలియుగం ప్రారంభమై ఆ రోజు చైత్ర శుక్ల పక్షమి పాడ్యమి కలియుగం ప్రారంభమైన ఆ రోజునే మనమంతా ఉగాది ఏటేటా జరుపుకున్నాం. రాకపోతే ఒక వంతు ధర్మం, మూడు వంతులు అధర్మం కలిగి ఉండటం యుగ ధర్మం. భౌతిక కాలుష్యం కన్నా భావ కాలుష్యం ఎక్కువగా ఉండే ఈ కాలంలో మనుషులు పతనం వైపు నడవకుండా ధర్మం వైపు మళ్ళేందుకు పెద్దలు కొన్ని నియమాలు ఏర్పరిచారు. వాటిని గుర్తు చేసుకునే రోజు ఉగాది. కలిపురుషుడు కాఠిన్యాన్ని నిలువరించే మనోధైర్యాన్ని ఉగాది రోజు మనం పాటించే నియమాలు మనకు ఏడాదంతా అందిస్తాయి. అలాగే ఉగాదికి నారదుడికి ముడిపడిన కథ కూడా ఒక ప్రాచుర్యంలో ఉంది. ఒకరాజు ఒకరోజు బ్రహ్మచారి అయిన నారదుడు విష్ణుమాయన సంసార బంధాల్లో లోతును తెలుసుకోవాలని అనుకుంటాడు. విష్ణువుకు విష్ణువు అతని కోరికను మన్నించి నారదుడు స్త్రీ రూపంలోకి మారుతాడు. నారదుడు మారిన నారదుని ఒక రాజు మోహించి వివాహం చేసుకుంటాడు. వారికి అరవై మంది సంతానం. ప్రభవ వివాహం మొదలుపెట్టి ప్రస్తుతం అరవై సంవత్సరాల పేర్లు ఆ పిల్లలకు పెట్టుకున్నారు. అయితే కొంతకాలానికి వాళ్ళ వాళ్ళున్న ప్రాంతంలో కరువు కాటుకలు తలెత్తి వాళ్ళంతా చనిపో భరించరాని ఆ దుఃఖంతో నారదునికి సంసారం ఈడటం ఎంత కష్టమో తెలిసింది. ఈదటం ఆ సంసార సాగరం విముక్తి కలిగించమని విష్ణువుని ప్రార్థిస్తే ఆయన నారదుని తిరిగి నారదుడిగా మారుస్తాడు. కానీ అప్పటికే నారదుడు తన సంతానంపై వ్యామోహం పోదు. విష్ణుమూర్తిని వేడుకోగా ఆ పిల్లలను పెట్టుకున్న అరవై పేర్లు ఆ చంద్రార్కం నిలిచిపోయేలాగా తెలుగు సంవత్సరాలకి ఆ పేర్లు పెట్టాడట. చరిత్రలో కాదు, ప్రాచీన ఆంధ్రదేశం పాలన శాతవాహన వంశానికి చెందిన రాజు హాలుడు. అతను రచించిన గాథ సప్తశతిలో కూడా ఉగాది ప్రస్తావన చేశాడు. ఆ రోజుల్లో ఈ పండుగని నవ సంవత్సరం అంటారని, ఈ పండుగ తెలుగు కన్నడ ప్రజలు ఎంతో ముఖ్యమైనదని ఈ పుస్తకంలో రాసుకొచ్చాడు. అలా ఈ పండుగ శాతవాహన కాలం నాటికే ఉందని తెలుస్తుంది. శాతవాహనులు మత సాంఘిక పరిస్థితులు తెలుసుకోవడానికి ప్రధాన ఆధారం ఈ గాథ సప్తశతి. ఉగాది వర వసంతం రాకను ఆహ్వానిస్తూ జరుపుకునే పండగని, ఆ రోజు రాజు ప్రజలు బాగోగులు తెలుసుకుని వారికి ధన్యవాదాలు బహుమతిగా ఇచ్చేవాడని ప్రాచీన శాసనాల్లో రాసి ఉంది. భారతీయ గణ శాస్త్రవేత్త వరాహమిహిరుడు తొలి పంచాంగాన్ని జాతికి అంకితం చేసిన రోజు కూడా ఈ ఉగాదే. స్వస్తి, జై శ్రీరామ్.